ఈరోజు Satyasai Nigamamlo India Silk Gallery వారు మళ్ళీ ఒక కొత్త ఎగ్జిబిషన్ అనేది తీసుకొస్తున్నారు. మరియు ఇప్పుడు మనకి క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, చాలా పెళ్లి ముహూర్తాలు కూడా ఈ నెలలో ఉన్నాయి.
సంక్రాంతి.
అదేవిధంగా సంక్రాంతి కూడా వస్తుంది. కాబట్టి అన్ని రకాలుగా ఈ పండుగలకి కొనుగోలు చేయడానికి మహిళలు, మన హైదరాబాద్ వాసులు రావాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా India Silk Gallery quality maintain చేస్తారు అండ్ చక్కగా మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలు, ఈసారి సుమారు 14 రాష్ట్రాల నుంచి 80 స్టాల్స్ ఇక్కడ ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరిగింది. అన్ని స్టాల్స్ క్యూరేట్ చేసి పర్సనల్గా శ్రీనివాస్ గారు ఈ ఎగ్జిబిషన్ని ప్రతిసారి పెట్టడం జరుగుతుంది. ఈసారి కూడా సిల్క్ మార్క్, అదేవిధంగా ఎక్కడెక్కడ హ్యాండ్లూమ్ ఉందో హ్యాండ్లూమ్ మార్క్, ఈ రెండు క్వాలిటీ సర్టిఫికేషన్స్ కూడా వస్త్రాలన్నిటికీ కూడా పెట్టుకుంటూ ఈ స్టాల్స్లో అమ్మకం చేస్తున్నారు. మరియు ఎప్పుడు కూడా మన రాష్ట్రం నుంచి గద్వాలు, అదేవిధంగా పోచంపల్లి, తర్వాత నారాయణపేట, ఇవన్నీ కూడా ఇక్కడ హ్యాండ్లూమ్స్ అమ్మబడుతుంది. వాటితో పాటు ఇతర రాష్ట్రాల నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ ఛత్తీస్గఢ్ నుంచి వాళ్ళ చంపా టసర్ ఈసారి రావడం జరిగింది. అదేవిధంగా తమిళనాడు కంచి నుంచి art work, painting art work Kanchi saris మీద చేసి అమ్మకం ఈరోజు చేస్తున్నారు. అదేవిధంగా టాంజూర్ ఆర్ట్ని కూడా వస్త్రాల మీద, చీరల మీద కూడా వేసి ఈరోజు ఇక్కడ అమ్మకం చేస్తున్నారు. వీటితో పాటు రెగ్యులర్గా వచ్చేది మహేశ్వరి, చందేరి, తర్వాత రాజ్కోట్, అదేవిధంగా కోట, తర్వాత వెస్ట్ బెంగాల్ నుంచి మనకి కాంతా, అండ్ then చాలా బుటీక్స్ నుంచి కూడా వాళ్ళు తీసుకొస్తున్నటువంటి specialized block printing and other printing and embroidery, tussar and other items. ఇట్లా ప్రతి రాష్ట్రం నుంచి పైటిని కూడా ఈసారి మహారాష్ట్ర నుంచి రావడం జరిగింది. ఇట్లా ప్రతి రాష్ట్రం నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో, ఆ ప్రత్యేకత వస్త్రాల్లో, చీరల్లో, తర్వాత ఇతర హ్యాండ్లూమ్స్లో అవన్నీ కూడా ఇక్కడ క్యూరేట్ చేసి తీసుకురావడం జరుగుతుంది. మరియు పబ్లిక్ కూడా ఖచ్చితంగా రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ హ్యాండ్లూమ్ సెక్టర్లో అండ్ అదేవిధంగా ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి సిల్క్ మార్క్ అండ్ హ్యాండ్లూమ్ మార్క్ని మనమే ఆ క్వాలిటీ పరంగా ప్రోత్సహించుకుంటూ మన వీవర్స్, తర్వాత ఈ మొత్తం ఈ చేనేత రంగాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇన్ఫార్మ్డ్ కస్టమర్ కొనుగోలు చేసి దానికి కావాల్సినటువంటి విలువకి మనము పేమెంట్ చేసినప్పుడు అటువైపు మనము we are not only protecting weaver, we are protecting the culture and the heritage of our state and our country. So అందరూ కూడా కొనుగోలు చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.